బావగారండి, కాయగూరలకు డబ్బులు ఇవ్వే. ఏంటో ఈ కలికాలము, అన్ని ఫోనుల్లోనే. ఆది నారాయణ, లక్ష్మీనారాయణ, ఎంత పని చేసావురా శ్రీమన్నారాయణ.
ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా పాడుతున్నారు?
ఏమవడమేటే, ఇన్నాళ్ళు మీ మామయ్య వంద రెండు వందలు ఐదు వందలు ఇచ్చేవాడు ఇంట్లో ఖర్చులకి, పది ఇరవై మిగిలేది. ఇప్పుడు ఫోన్ పేలు, గూగుల్ పేలు, ఈ పేలు, షాప్కి వెళ్తే చాలు ఫోన్ నాకు ఫోన్ చేయి, ఫోన్ పే చేస్తాను, రూపాయి మిగలటం లేదు శ్రీమన్నారాయణ తండ్రి.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?